ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారిపైన అమ్మవారి దృష్టి పడింది. ఆ అమ్మవారి దృష్టి మీ పైన పడడం వలన మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటికీ కూడా మీకు పరిష్కారం లభించబోతుంది. అలాగే మీ జాతకంలో మీ పేర్లు గల ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే అమ్మవారి యొక్క దృష్టి పడడం మూలంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారో లేదా ఫలితాలు వారు పొందుకుంటారో, వారి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, అలాగే ఎవరు ఆ ముగ్గురు ద్రోహులు, వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి లేదా సమస్యలను సృష్టిస్తున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు మరియు స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక తులారాశి వారు అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్ష కూడా ఉంటుంది. మంచి లేదా చెడు ఆలోచించిన తరువాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే 1కి 4 సార్లు ఆలోచిస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే తులారాశి వారి యొక్క జీవితం వారు అలంకార ప్రియులు మరియు అందంగా అలంకరించుకోవడం కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అలాగే తెలివితేటలతో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏ విషయంలోకి వస్తే గనుక ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు మరియు బాధలు అయితే మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటన్నింటికీ కూడా ఇప్పుడు మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క దృష్టి మీ పైన పడింది. ఈ మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఎన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా కానీ, ఎన్ని సత్కారాలు చేసినా కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా అమ్మవారి దృష్టి మీ పైన పడలేదు. కానీ ఈ సమయంలో అమ్మవారి దృష్టి మీ పైన పడింది. మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చూసి తను చలించి పోయింది. అలాగే మీరు చేసినటువంటి మంచి పనులు చూసి మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. తన యొక్క దృష్టి మీ పైన పడింది కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలైతే సొంతం చేసుకోబోతున్నారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ గనుక మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క దృష్టి మీ పైన పడింది కాబట్టి సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు మరియు సిరి సంపదలు మీరు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ భవిష్యత్తులో మీకు ఉండబోతున్నాయి. అయితే మీ యొక్క జీవితంలో ఎదుగుదల లేక కుంగిపోతుంటే, మీరు నిరాశ కనుక ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఎదుగుదల వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అది ఏ అంశంలో అయినా సరే కావచ్చు. అది వ్యాపారస్తులకు వ్యాపారంలో కానీ, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కానీ, మరియు మీ యొక్క ఎటువంటి వృత్తి చేస్తున్న వారైనా సరే ఆ వృత్తిలో ఎదుగుదల చూసే అవకాశం మీ యొక్క జీవితంలో అతి త్వరలో కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క దృష్టి మీ పైన, మీ యొక్క కుటుంబం పైన పడింది కాబట్టి ఆర్థిక పురోగతి అనేది సాధించడానికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వాటి ద్వారా మీరు డబ్బును సాధించగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. కలలు కంటూ ఉన్నట్లయితే మీరు ఆ కలలు నిజమయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఎన్నో ఏళ్ళు మీ యొక్క కోరిక తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఏ ఫలితాలైతే రావడం లేదని మీరు నిరాశగా కృంగిపోతున్నారో ఆ ఫలితాలు ఇక ముందు ముఖ్యంగా మీ యొక్క జీవితంలో చాలా రకాల సమస్యలతో మీరు సతమతం అవుతున్నారు గనుక ఆ సమస్యలకి పరిష్కారాన్ని కూడా అమ్మవారి యొక్క మీ దృష్టి మీ పైన పడడం, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటే కేవలం ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నారా? అప్పుల బాధ నుంచి కూరుకొని పోయారా? అలాగే కుటుంబ సమస్యల మధ్య సఖ్యత లేదని మీరు మనశ్శాంతిని కోల్పోయారా? ఈ విధంగా ఎటువంటి సమస్య అయినా సరే ఆ సమస్యకు పరిష్కారాన్ని లక్ష్మీ అమ్మవారు మీకు చూపించబోతున్నారు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఉంటే కేవలం ఆర్థిక పురోగతి మాత్రమే ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా సొంతం చేసుకోబోతున్నారు. అవివాహితులు అలాగే ఎవరైతే ఉన్నారో వారికి వివాహ ప్రయత్నాలు జరుగుతున్నాయి గనుక మీకు మీ యొక్క జీవితంలో ప్రయత్నాలు, వివాహ ప్రయత్న అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా ఒక చక్కటి సంబంధం సెట్ అయ్యే అవకాశాలు కూడా అతి త్వరలో ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుండి, ప్రతి సమస్య నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే KLY ఈ మూడు అక్షరాలతో పేర్లు ఎవరికైతే మొదలవుతాయో వారు మీ యొక్క జీవితంలో ద్రోహులుగా కనిపిస్తున్నారు. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే బంధువుల్లో కానీ ఉంటారు. అంటే ముగ్గురు వ్యక్తులు ఒకే దగ్గర ఉండటం కానీ కాదండి, ఆ ముగ్గురు వ్యక్తులకి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు. కానీ ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మాత్రం మీ యొక్క జీవితంలో ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉత్పన్నమవుతూనే ఉంటుంది. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరు మీ యొక్క జీవితంలో చాలా రకాల ఇబ్బందులను తెచ్చిపెడుతున్నారు. మీ యొక్క జీవితంలో సమస్యలతో మీరు సతమతమయ్యేలాగా కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మీకు కావాలని కీడు చేయాలని అనుకోకపోయినా కానీ ఆ కీడు అంటే ఏంటో వారి వల్లే జరుగుతుంది. అంటే పరోక్షంగా వారు కారణంగా అవుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కీలకమైన పరిణామాలు ఉంటాయి. కానీ ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యంతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా గణనీయమైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఇది వరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభించబోతోంది. మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోల్పోతున్నారో కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకోగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అయితే ఈ తులారాశి వారి వ్యక్తులు చూడబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఈ ముగ్గురి వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ యొక్క జీవితం అత్యద్భుతమైన ఫలితాలతో సాగిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం నిత్యం అమ్మవారిని ఆరాధించండి. లక్ష్మీ స్తోత్ర పారాయణం చెయ్యండి. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో నిత్యం ఆరాధిస్తూ ఉండండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థికంగా పురోగతి కోసం మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుండి, ప్రతి బాధ నుండి తను మిమ్మల్ని విముక్తులుగా చేస్తుంది. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి నచ్చే విధంగా నడుచుకోవడం వల్ల సకల శుభాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారిపైన ఏ అమ్మవారి యొక్క కన్ను పడింది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీరి యొక్క జీవితం ఎటువంటి సమస్యలు మలుపు తిరుగుతుందో, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముగ్గురు ద్రోహులు ఉన్నారు. వారు ఎవరు, వారి వల్ల వీరికి ఎటువంటి ప్రతికూలతలు సంభవిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్